మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికి కూడా నా ప్రత్యేక వందనాలు. పిల్లరా, బాగున్నారు కదూ? కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసివైన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ చక్కని సమయాన మీరు మాకు అనుగ్రహించిన ఈ నూతనమైన రోజును బట్టి మీకు వందనాలు. దేవా, నీ కృపను బట్టి, నీ దయను బట్టి, నీ వాత్సల్యతను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని, నీ కృప నీ కాపుదల మాకు దయచేయమని, నీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచమని, దేవా ఈ వాక్యము ద్వారా మమ్మల్ని మీరే బలపరచమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుని మహాకృప చేత పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పర్వతములు లేదా కొండలు, ఆ కొండ యొద్ద లేదా పర్వతము దగ్గర జరిగిన కొన్ని అద్భుతమైన కార్యాలను ప్రభువు ప్రతిదినము మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. ప్రియులారా, అబ్రహాము మొరియా పర్వతమును ఎక్కినప్పుడు దేవుడు తనకు ఎలాగ తోడై ఉన్నాడో ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క విషయంలో దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. మోషే హోరేబు అనేటువంటి పర్వతం దగ్గర తాను నిరీక్షించిన విధానము, అలాగే తాను భయపడిన విషయాన్ని దేవుడు మనకు తెలియపరుస్తూ వస్తున్నారు. ఈరోజు ఇంకొక అంశం గురించి పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు ద్వారా ఇంకొక వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పిల్లరా, మన జీవితంలో చాలాసార్లు మనం అనుకోని సమస్యలు, అనుకోని ఇబ్బందులు మన జీవితంలో ఏర్పడుతూ ఉంటుంటాయి. యోబు గ్రంథం 7వ అధ్యాయంలో వాక్యం అంటుంది, భూమి మీద నరుని కాలం యుద్ధకాలం. అంటే ఈ లోకంలో మనం బ్రతికినంత కాలం ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక ఇబ్బంది చేత మనము యుద్ధము చేయవారమై ఉంటున్నాం. కొంతమంది ఆర్థిక సమస్యలతో యుద్ధం చేస్తుంటారు, ఇంకొంతమంది కుటుంబ సమస్యలతో యుద్ధం చేస్తుంటారు, ఇంకొంతమంది ఆత్మీయ జీవితంలో అపవాది కలిగించేటువంటి శోధనల చేత యుద్ధము చేస్తూ ఉంటుంటాం. అలాగా ఒక్కొక్కరిది ఒక్కొక్కలాంటి సమస్య, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాంటి ఫైటింగ్. ఈ ప్రత్యేకమైన సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రికలో నుంచి కొన్ని వాక్యాన్ని మనం చూద్దాం. చూడండి, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఆమేన్. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. ప్రియులారా, మనము జయించటము దేవుని సంకల్పమై ఉంది. యేసుక్రీస్తు వారు తను జయించి తండ్రి సింహాసనమందు, తండ్రి కుడిపార్శ్వమందు ఎలాగైతే ఆసీనుడై ఉన్నాడో, అలాగే జయించిన వానికి ఎన్నో ఆశీర్వాదాలను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రకటన గ్రంథం అనేక ఆశీర్వాదాల గురించి తెలియపరుస్తుంది. దేవుని సింహాసనం గురించే కానివ్వండి, మరుగైన మన్నాను గురించే కానివ్వండి, జయించిన వానికి ఎన్నో ఆశీర్వాదాలను బైబిల్ రాయబడుతూ వచ్చింది. ఈ ఉదయకాల సమయం మందు మనకెదురయ్యే పోరాటాలను మనం ఎలా జయించాలి? మన ఎదుట ఒక శిఖరం ఉంది. ఆ శిఖరము విజయముతో కూడినదై ఉండాలి. ఆమేన్. ప్రియులారా, మన జీవితంలో విజయము రావాలి అంటే ముందు అసలు మన శత్రువు ఎవరో మనకు తెలియాలి. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో వాక్యము ఒక చక్కని మాట ఉంది. 5వ అధ్యాయము 8వ వచనంలో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన సాతాను అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచూ ఉన్నాడు. ఆమేన్. కాబట్టి అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకునుడి. ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచూ ఉన్నాం. ఆమేన్. ప్రియులారా, మనము ఎవరితో పోరాడుతున్నాం? మనను ఎవరు ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారు? మన ఆత్మీయ జీవితంలో మన పోరాటము శరీర సంబంధమైనది కాదు. మన పోరాటం ఆత్మ సంబంధమైంది. ఆత్మ సంబంధమైన పోరాటంలో మనం ఉన్నాం. మనం ఎవరితో పోరాడుతున్నాం అని అంటే, ఎవరిని మృంగుదనా అని గర్జించు సింహం వలె ఆకలితో తిరుగుతున్నటువంటి సాతాను మన ఆత్మీయ జీవితాలను పడగొట్టాలని, సంఘమును, కుటుంబాలను, సమాజమును పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సాతానుతో మనము స్పిరిచువల్ వార్ అంటే ఆత్మ సంబంధమైన యుద్ధాన్ని చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక పర్వతము యొద్ద జరిగిన ఒక యుద్ధమును గురించి నేను మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, నిర్గమకాండం 17వ అధ్యాయం 8వ వచనంలో నుంచి. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా మోషే యెహోషువతో, మన కొరకు మనుష్యులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము. రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనేవారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ఒక పక్కన, ఒకడు ఆ పక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. ఆమేన్. పిల్లరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా అద్భుతమైనటువంటి ఒక యుద్ధమును గురించి ఈ వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశమునకు ప్రయాణం సాగారు. ప్రయాణం చేయడం ప్రారంభించిన తర్వాత నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఎర్ర సముద్రం వారి ఎదుట ఆటంకంగా నిలబడింది. 15వ అధ్యాయంలోనికి వచ్చేసరికి చేదైన నీరు వారిని పలకరించడం మొదలుపెట్టింది. ఆ తరువాత 16వ అధ్యాయంలోనికి వచ్చేసరికి వారికి అరణ్యంలో ఆహారము కొదువ, అరణ్యంలో నీటి కొరత, ఇలాగా శరీర సంబంధంగా వారు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటే మొదటిసారి వారు శత్రువులను ఎదుర్కొంటూ ఉన్నారు. మొదటిసారి వారు అమాలేకీయులను యుద్ధం చేయడం ప్రారంభించారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. అప్పటి వరకు వారికి ఎదురైనటువంటి ప్రతి సమస్యలో దేవుడు వారి అవసరాలను తీరుస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ యుద్ధంలో దేవుడు వారి పక్షాన ఎలా ఉండబోతున్నాడో, దేవుడు తన యొక్కటువంటి మహిమను వారి పక్షాన తెలియపరచబోతున్నాడు. ఇంతకీ ఎవరు ఈ అమాలేకీయులు, అసలు ఏంటి యుద్ధం అని అంటే, అమాలేకీయులు ఏశావు యొక్కటువంటి సంతతి వారు. అంటే యాకోబు కుటుంబానికి వారు దూరస్తులు కాదు, వారు సమీపస్తులే. కానీ కాలక్రమేణా వారి మధ్య బాంధవ్యాలు, అంటే జనాలు విస్తరైన కొద్దీ బంధుత్వాలు కొదువైపోయి దూరం అయిపోయారు.
ఆ తర్వాత వీరు ఒక దిక్కున నివసిస్తున్న అమాలేకీయులు, ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసిస్తూ వచ్చారు. ఇక వీరికి వీరు మన సహోదరులు అనేటువంటి ఒక సంభాషణ లేకపోతే ఆ ఆలోచన కూడా వారికి బహుశా లేదు. అలాంటి సందర్భంలో అరణ్యంలో యాత్ర చేసుకుంటూ వస్తున్నటువంటి ఇశ్రాయేలీలను చూసి వీరు వారి వద్ద ఏదైనా ధనము కానివ్వండి, ఇంకేదన్నా ఉంటుంది అన్నటువంటి ఆశతో వారిని మీద వారితో యుద్ధం చేసి వారిని హతమార్చి వారికి కలిగినటువంటి సమస్తాన్ని దోచుకుందాం అన్న ఒక ఉద్దేశంతో వారు వచ్చారు. పిల్లరా, ఇంతకీ అసలు ఈ యొక్క అమాలేకీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం ఎలా చేశారో తెలుసా? చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అమాలేకీయులు ఇశ్రాయేలులతో ఎలా యుద్ధం చేశారో వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంటుంది. చూడండి, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ద్వితీయోపదేశ కాండం 25వ అధ్యాయం 17వ వచనము. మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకం చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకు ఎదురుగా వచ్చి నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనకనున్న బలహీనులందరినీ హతము చేసెను. పిల్లరా, ఇశ్రాయేలీలు అరణ్యంలో వారు యాత్ర చేయడం ప్రారంభించిన తర్వాత ఎర్ర సముద్రాన్ని, తర్వాత ఏలీము, ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి అనుభవాలను వారు ఎదురు చూస్తూ నడుచుకుంటూ వస్తున్నప్పుడు అలసట చేత, వారి ప్రయాణ అలసట చేత వారు నిదానంగా వారి ప్రయాణం ముందుకు కొనసాగిస్తున్నప్పుడు అమాలేకీయులు వారితో ఎలా యుద్ధం చేశారో తెలుసా? చాలా జాగ్రత్తగా గమనించండి. బలవంతులైన వారందరూ కూడా వారి బలమును బట్టి అడుగులు త్వరగా వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండంటే, బలహీనంగా ఉన్నటువంటి వారు నిదానంగా నడుచుకుంటూ వస్తున్నప్పుడు అమాలేకీయులు వెనకాలగా వచ్చి బలహీనంగా ఉన్నటువంటి వృద్ధులను, బలహీనంగా ఉన్నటువంటి ఇక స్త్రీలను, బలహీనంగా ఉన్నటువంటి చంటి బిడ్డలను వారు హతమార్చటం ప్రారంభించారు. వీరు చనిపోతున్నటువంటి విషయం కొంత దూరం వెళ్ళిన తర్వాత వారు గ్రహించుకుని కొన్ని లక్షల మంది వారు ప్రయాణం చేస్తున్నారు. వారిలో కొంతమంది తక్కువైపోతున్నారు. ఒక్కసారిగా వారు గమనించుకుని వెనకకు తిరిగి చూడగా అమాలేకీయులు చంపుకుంటూ వస్తున్న వారిని చూసి వీరికి చాలా బాధ కలిగింది. అప్పుడు మోషే యెహోషువను పిలిచి, ఇదిగో నువ్వు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయి, నేను దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ చేతి కర్ర చేత దేవుని కర్రను చేతపట్టుకుని ఆ పర్వతం మీద నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, నిలిచి ఉంటాను అని చెప్పి యెహోషువను యుద్ధానికి పంపించాడు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి.
మోషే పర్వతమును ఎక్కేటప్పుడు తాను ఏ కర్రను చేత పట్టుకున్నాడు అని అంటే దేవుని కర్రను చేత పట్టుకున్నాడు. ఇదే దేవుని కర్ర ఐగుప్తు దేశంలో చూపించినప్పుడు నైలు నది యొక్క నీరు ఎర్రగా మారిపోయింది, రక్తముగా మారిపోయింది. ఇదే కర్ర ఎర్ర సముద్రం వైపు చూపించినప్పుడు సముద్రము రెండుగా విభజించబడిపోయింది. ఇదే కర్ర చేత మోషే అనేకమైన అద్భుతమైన కార్యాలు చేశాడు. ఈ కర్ర దేవుని మహిమ, దేవుని శక్తిని సూచిస్తూ ఉంది. పిల్లరా, ఇప్పుడు మోషే దేవుని కర్రను చేత పట్టుకుని పర్వతము మీదకు వెళ్ళి తాను చేతులెత్తినప్పుడు ఇశ్రాయేలీలకు గొప్ప విజయం వచ్చింది. ఎప్పుడైతే మోషే తాను చేతులు ఎత్తలేక తన చేతులు దించివేస్తూ వచ్చాడో అప్పుడు ఇశ్రాయేలీలు ఓడిపోతూ వస్తూ ఉన్నారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించారు. ఎందుకలాగా? దేవుడు ఒక్కసారిగా వారిని పక్షాన యుద్ధం చేసి వారందరిని అమాలేకులందరిని తుడిచిపెట్టేయవచ్చు కదా అని అంటే, దేవుడు ఇక్కడ కొన్ని పాఠాలు మనకు నేర్పించాలనుకుంటున్నాడు. మొదటిగా చాలా జాగ్రత్తగా గమనించండి. అపవాది ఎవరి మీద దాడి చేసుకుంటూ వచ్చాడంటే బలహీనంగా ఉన్న వారి మీద దాడి చేస్తూ వస్తున్నాడు. అవును ప్రియులారా, సంఘంలోనైనా కుటుంబంలోనైనా మనం ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో బలహీనం అవుతుంటామో అపవాది బలహీనంగా ఉన్న వారిని తనను వాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. బలహీనంగా ఉన్న వారి ద్వారాగా బలవంతులను పడగొట్టాలని, అధైర్యపరచాలని ప్రయత్నం చేస్తుంటారు. అందుకే సంఘంలోనైనా కుటుంబంలోనైనా ఎవరో ఒకరు సాతాను చేత వాడబడుతూ గలిబిలిని పుట్టించడానికి కారకులు అవుతూ ఉంటారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ బలహీనులైన వారందరినీ కూడా అమాలేకులు హతం చేస్తూ ఉండగా, ఇక్కడ అమాలేకులైనటువంటి వారు లోకానికి, సాతానికి, లోక సంబంధమైనటువంటి కోరికలకు, లోక సంబంధమైన పాపానికి, అసమాధానానికి, అనేకమైన వాటికి సూచనగా ఉన్నారు. ఇవన్నీ కూడా మన జీవితంలోనికి వచ్చినప్పుడే మనము పోరాడలేకపోతున్నామని చూడండి. నేటి దినాన చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటితో మేము పోరాడలేకపోతున్నామని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. కారణం ఏంటంటే జీవిత పోరాటంలో కొన్నిసార్లు అసమాధానం, కొన్నిసార్లు అనైక్యత, కొన్నిసార్లు వివాదాలు, కొన్నిసార్లు ఆర్థిక సమస్యలు వస్తున్నప్పుడు అవి భరించలేము అని అనుకుంటూ ఉంటాం. పిల్లరా, ఇవన్నీ కూడా సాతాను కొన్నిసార్లు మన జీవితాల్లో బలహీనతగా ముందు పెడుతూ ఉంటాడు. వాటిని చూసినప్పుడు మనం ఎప్పుడు కూడా భయపడకూడదు. ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే అమాలేకీయులు యుద్ధము చేస్తున్నారు. ఎలాగా? బలహీనులైన వారిని పడగొడుతూ వస్తూ ఉన్నారు. అలాంటి సందర్భాల్లో దేవుని కర్రను చేత పట్టుకునే మోషే విశ్వాసముతో తాను ఏం చేశాడు అని అంటే శిఖరము మీదకి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించాడు. పిల్లారా, ఇక్కడ మోషే చేతులెత్తుట అనేటువంటిది దేనికి సూచనగా ఉంది అని అంటే, ఎప్పుడైతే మోషే చేతులెత్తాడో ఇశ్రాయేలీలు గెలిచారు. మోషే చేతులు ఎత్తలేనప్పుడు ఇశ్రాయేలీలు వారి బలము చేత ఓడిపోతూ వస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర దేవుని సన్నిధికి, దేవుని బలానికి సూచనగా ఉంది. అంటే దేవుని సన్నిధి, దేవుని యొక్క బలం వారికి తోడై ఉంటేనే వారు యుద్ధంలో గెలవగలుగుతూ వస్తుంటారు. అది ఎలా జరుగుతుందండి అని అంటే, ఒకసారి సంఖ్యాకాండంలో ఒక సంఘటన, ఒక యుద్ధం, వీరితోనే అమాలేకులతోనే ఒక యుద్ధం జరుగుతూ వస్తుంది. చూడండి, సంఖ్యాకాండం 14వ అధ్యాయం 42వ వచనంలో, అది కొనసాగదు, యెహోవా మీ మధ్యన లేడు గనుక మీ శత్రువుల ఎదుట హతము చేయబడుదురు, మీరు సాగిపోవుడి. సంఖ్యాకాండం ఏలయనగా అమాలేకీయులు కానానీయులు మీకంటే ముందుగా అక్కడికి చేరి ఉన్నారు, మీరు ఖడ్గము చేత కూలెదరు, మీరు యెహోవాను అనుసరించుట మానితిరి గనుక ఇక యెహోవా మీకు తోడై ఉండడని చెప్పాను. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మోషే కనాను దేశాన్ని వేగి చూడడానికి అని చెప్పి 12 మందిని పంపించినప్పుడు 12 మందిలో ఇద్దరు మంచి మాటను చెప్పారు, 10 మంది చెడు వార్తను తీసుకుని వచ్చారు. ఈ చెడు వార్త తీసుకుని వచ్చిన వారి మీద దేవుని కోపం రగులుకొని వారందరూ కూడా అక్కడే చనిపోతారు. చనిపోయిన తర్వాత ఇక యెహోషువ, కాలేబులు మాత్రమే మిగిలి ఉన్నారు. వెంటనే ఆ ఉగ్రతను చూసినటువంటి వీరు భయపడి మరుసటి రోజు ఉదయాన్నే మోషే దగ్గరికి వచ్చి, సరే మోషే గారు, జరిగింది ఏదో జరిగిందిలే కానివ్వండి, పదండి మనం వెళ్ళి కనాను దేశాన్ని స్వాధీనపరచుకుందాం అని చెప్పేసి అంటే, అప్పుడు మోషే ఏమన్నాడంటే, అది కొనసాగదయ్యా, దేవుడు మన మధ్య లేడు, దేవుని సన్నిధానం మన మధ్య లేదు, దేవుని బలం మన మధ్య లేదు, మనం దేవుడు లేకుండా వెళ్ళి యుద్ధం చేయకూడదు అని అంటే, లేదు లేదు మోషే, మనం వెళ్దాం అని చెప్పేసి వీరు బయలుదేరారు. మోషే వెళ్ళలా, దేవుని మందసం వెళ్ళలా. వీరు అమాలేకీయులు కానానీయులు ఉన్నటువంటి స్థలం దగ్గరికి వెళ్తే అమాలేకీయులు కానానీయులు ఏం చేశారంటే కొండ మీద నుంచి దిగివచ్చి వీరితో యుద్ధం చేసి ఇశ్రాయేలీలను ఓడించారు. చూడండి, ఒకప్పుడు ఇదే అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు ఇస్రాయేలీలు గెలిచారు. ఇంకొకసారి ఇదే అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు ఇస్రాయేలీలు ఓడిపోయారు. ఒకప్పుడు గెలిచారు, ఇంకొకసారి ఓడిపోయారు. గెలిచినప్పుడు అదే ఇస్రాయేలీలు, ఓడిపోయినప్పుడు అదే ఇస్రాయేలీలు. గెలిచినప్పుడు అదే ఉత్సాహంతో యుద్ధం చేశారు, ఓడిపోయినప్పుడు అదే ఉత్సాహంతో యుద్ధం చేశారు. గెలిచినప్పుడు వీరి ప్రయాణం కనాను దేశమే, ఓడిపోయినప్పుడు కూడా వీరి ప్రయాణం కనాను దేశమే. మరి ఏంటి తేడా అని అంటే, గెలిచినప్పుడు దేవుని చేతి కర్రను పట్టుకుని మోషే పర్వతం మీద నిలిచినప్పుడు దేవుని యొక్క బలము ఇశ్రాయేలీలకు తోడై ఉంది. ఓడిపోయినప్పుడు మోషే వెళ్ళలేదు, మందసం వెళ్ళలేదు, దేవుని సన్నిధి వారితో వెళ్ళలేదు.
వారు వారి సొంత బలం మీద ఆధారపడి యుద్ధం చేయడానికి ప్రయత్నం చేశారు. పిల్లరా, ఈరోజు వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ జీవితంలో గొలియాతు నిలబడిన, నీ జీవితంలో శత్రువు ఎలాంటి వాడైనా సరే ఎవరి మీద ఆధారపడాలో తెలుసా? దేవుని మీద ఆధారపడాలి. దేవుని యొక్క బలము చేత మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాం. కొన్నిసార్లు నా బలము, నా ధనము, నా ఘనత అని మనం తొందరపాటు ప్రయత్నాలు చేసినప్పుడు జీవిత యాత్రలో ఎదురయ్యేటువంటి అనేకమైన పోరాటాల్లో ఓడిపోతుంటాం. మనము విజయ శిఖరాలను ఎక్కాలి అని అంటే, మనం విజయకేతం ఎగరవేసేటువంటి వారిలాగా ఉండాలి అని అంటే మనం దేవుని మీద విశ్వాసం ఉంచిన వారమై ఉండాలి. అందుకే దేవుని వాక్యం మనం చదువుకున్నాం కదా, లోకమును జయించిన విశ్వాసము మనది. ఆమేన్. అంటే మనము విశ్వాసము ద్వారా విజయము చేయగలిగిన వారంగా, అంటే విశ్వాసము ద్వారా యుద్ధము చేసి విజయమును పొందుకోవలసిన వారమై ఉన్నాం. ఇదే వాక్యము ఇంకొక పాఠాన్ని కూడా మనకు నేర్పిస్తుంది. ఏంటి ఆ పాఠం అంటే, మోషే చేతులెత్తుట. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మోషే ప్రార్థించుట. మోషే ప్రార్థించడానికని అలా తన చేతులు ఎత్తినప్పుడు ఒక పక్కన అహరోను, ఇంకొక పక్కన హోరులు మోషేకు తోడ్పాటుగా ఉన్నారు. మోషే ఇశ్రాయేలీల కొరకు చేతులెత్తారు. అహరోను హోరులు అహరోను కొరకు వారు భుజము కాస్తూ వచ్చారు. అంటే ఒకరి కొరకు ఒకరము ప్రార్థించు వారమై ఉండాలి. ఎప్పుడైతే మన జీవితంలో సమస్య వస్తుందో, ఎప్పుడైతే మన జీవితంలో పోరాటాలు వస్తాయో, ఎప్పుడైతే మన జీవితాల్లో శత్రువులు నిలబడి వారి యొక్క బలాన్ని ప్రదర్శిస్తుంటారో అప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? విశ్వాసముతో ప్రార్థించే వారమై ఉండాలి. మన కోసం ప్రార్థించాలి, మన చుట్టూ ఉన్న వారి కోసం మనం ప్రార్థించాలి. అహరోను హోరులు మోషే కొరకు, మోషే ఇశ్రాయేలుల కొరకు, యెహోషువ ఇశ్రాయేలుల కొరకు, ఇలాగా వారు ఒకరి కొరకు ఒకరు పోరాడేటువంటి వారిగా ప్రార్థన యుద్ధం ఒకరు చేస్తున్నారు, విశ్వాస యుద్ధము మరొకరు చేస్తూ వచ్చారు. కాబట్టి వీరు అమాలేకీయులను గెలవగలిగారు. ఈరోజు ఆ విజయ శిఖరమును ఎక్కాలి అని అంటే నీ జీవితంలో ఏముండాలో తెలుసా? దేవుని బలం మీద నువ్వు ఆధారపడాలి, విశ్వాసం మీద నువ్వు ఆధారపడాలి, ప్రార్థన మీద ఆధారపడాలి. అప్పుడు ఖచ్చితంగా నీవు ఊహించని అద్భుతమైన విజయము దేవుడు నీ జీవితంలో ఇస్తాడు. అది నీ చదువు అయి ఉండొచ్చు, నీ ఉద్యోగమై ఉండొచ్చు, నీ కుటుంబమై ఉండొచ్చు, నీ వ్యాపారమై ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. దేవుడు నీకు గొప్ప విజయమునివ్వాలి అని అంటే శక్తి చేతనైనను కాక, బలము చేతనైనను కాక, దేవుని ఆత్మ మీద మనం ఆధారపడి, దేవుని మీద మనం విశ్వాసం ఉంచి ప్రార్థనలో మనం ముందుకు అడిగేస్తే గొప్ప విజయము దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడి వాక్యము ద్వారా మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.